కడప జిల్లా బద్వేల్ వ్యవసాయ డివిజన్ కార్యాలయంలో గోపవరం మండల రైతు భరోసా కేంద్రం సహాయకులు మరియు మండల వ్యవసాయ అధికారితో సమీక్షా సమావేశం మరియు శిక్షణ కార్యక్రమము నిర్వహించడం జరిగింది. ఖరీఫ్ ఇరవై నాలుగు సీజన్లో సంతృప్తికర వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో రైతులకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి సాంకేతిక సలహాలు అందించాలి. పచ్చిరొట్ట ఎరువులు, విత్తనాలు పంపిణీ సజావుగా త్వరితగతిన పూర్తి చేయాలని సిబ్బందికి సూచించారు. మొలక శాతం నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలి. అవసరమగు రసాయనిక ఎరువులు అందుబాటులో ఉంచుకోవాలి. సీజన్ మరియు క్రాప్ కండిషనల్ రిపోర్ట్స్ వారికి ఒకసారి తప్పనిసరిగా సమర్పించాలి. క్షేత్రస్థాయిలో రైతుల అవసరాలను గుర్తించడంతో పాటు ఉత్తమ యాజమాన్య పద్ధతులు అవలంబించే విధముగా రైతులను ప్రోత్సహించాలి. పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రెసల్ సిస్టమ్ను ఖచ్చితత్వంతో అమలు చేయాలి. ప్రతి రైతు భరోసా కేంద్రంలో పబ్లిక్ గ్రీవెన్స్ రిజిస్టర్ తప్పనిసరిగా నిర్వహించాలి. రైతులు విత్తనాలు కొనుగోలు సమయంలో బిల్లులు తప్పనిసరిగా పొంది లేబుల్స్ సంచి పంటతో కోత పూర్తి అయ్యేంత వరకు భద్రపరుచుకోవాలి. ప్రకృతి వ్యవసాయ కార్యక్రమాలు సక్రమంగా అమలు చేయాలి. సిబ్బందితో కలిసి పనిచేయాలి. కిచెన్ గార్డెన్లో ప్రతి ఇంటికి ఉండేలా చూడాలి. వివిధ రకాల క్రాఫ్ట్ మెడల్, వినూత్న వ్యవసాయ పద్ధతులు అమలు చేయాలి. రైతులకు ప్రభుత్వం అందించే అన్ని పథకాలు వర్తింపచేయాలి. అర్హులైన రైతులు పీఎం కిసాన్ నిధులు పొందేలా చర్యలు తీసుకోవాలని సిబ్బందికి సూచించారు. బ్యాంకర్లతో సమన్వయం చేసుకుని పంట రుణాలు మంజూరుకు కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో రైతు భరోసా కేంద్ర సహాయకులు విజయ్ కుమార్, ఓబయ్య, సతీష్, బాదుల్లా, సుబ్బయ్య, మండల వ్యవసాయ అధికారి జి రామకృష్ణయ్య మరియు కార్యాలయ సిబ్బంది చంద్రకళ, గైబువల్లి పాల్గొన్నారు.
ఫేవర్ ఉంటుంది కాబట్టి రైతులు మనల్ని అడిగేది సీజన్ బద్వేలు మనం అందుబాటులో ఉండాలి. తర్వాత ఈ పిఎం కిసాన్ కూడా నిన్న విడుదలైంది, దాని మీద కూడా గ్రీవెన్స్ వస్తాయి. ఈ రోజు నుంచి వారం రోజులు డబ్బులు పడతాయి. పడినోళ్ళని చూసి పడనోడు పరిగెత్తా వస్తాడు. నిజంగా ఎలిజిబుల్ ఉంటే వారిని వారం రోజుల తర్వాత రమ్మను, ప్రింట్ తీసుకొని రమ్మను. మీరు కూడా లింక్ వస్తుంది, దాన్ని చెక్ చేసుకుంటారు. నిజంగా జన ఉంటే పడకపోతే అప్లికేషన్ డాక్యుమెంట్స్ తీసుకొని ఉండండి. అది మళ్ళీ ఓపెన్ అయితేనే మనం అప్లోడ్ చేద్దాం. సెల్ఫ్ రిజిస్టర్డ్ ఫార్మర్ కింద మీ సేవలో వస్తాయి, మళ్ళీ ఏవో లాగిన్కి వస్తాయి. అంత లోపల మనము అది ఎలిజిబుల్ ఉందే ఉందా తీసుకోండి. ఎలిజిబిలిటీ క్రైటీరియా మీకు అందరికీ తెలుసు. ఇన్కమ్ ట్యాక్స్ పే ఉండకూడదు, ల్యాండ్ ఉందా, ఇవన్నీ కూడా ఉంటాయి. కొంతమంది ఇంట్లో ముగ్గురు నలుగురు కూడా పెట్టుకుంటారు. మనం అన్ని ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసి శాంక్షన్ చేద్దాము, అప్రూవల్ ఇస్తారు ఏవో లాగిన్లో. బట్ మెయిన్ రైలు వాళ్ళకి చెప్పాలి క్రైటీరియా ఏంది, ఎందుకు రాలేదని. ఇప్పుడు బద్వేలు నుంచి ఒకరు వచ్చారు, చెప్పాము మనం. అది రిజిస్టర్లో కూడా రాసుకోండి. మీరు గ్రీవెన్స్ రిజిస్టర్ అనేది పెట్టాలి. ఇప్పుడు స్పందన బదులు ఏమైంది మనకు, స్పందన బదులు పేరు మార్చారు, ఏమొచ్చింది? Public grievance redressal system, P G R S అంటారు. పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రసల్ సిస్టమ్ వచ్చింది. మీకు కూడా లింక్ పెట్టాను గ్రూప్లో. మీ లాగిన్లో కూడా ఎట్ టు వ్యూ, మళ్ళీ దాన్ని చేయడము, యాక్సెప్ట్ చేసుకోవడము, మళ్ళీ గ్రీవెన్స్ రెడ్రస్ చేయడము. రెడ్రసల్ కూడా హండ్రెడ్ పర్సెంట్ అక్యురసీ ఉండాలి. సింపుల్గా రిజెక్ట్ కొడుతుంది అట్లా కాకుండా. తర్వాత రిక్వైర్డ్ ఫర్టిలైజర్ ఇన్వెంటరీ కూడా ఇమీడియట్గా పెట్టుకోండి. గ్రీన్ మెన్యూర్ సీడ్ కూడా మనకి ఎంత వచ్చిందో ఇంతవరకు సర్వీస్ శాంపుల్ ఇవ్వడం ఒకటి, ఇమీడియట్ డిస్ట్రిబ్యూట్ చేయడం ఒకటి. కొన్ని ఫీల్డ్లో దాని జర్మినేషన్ ఎలా ఉందో రైతులతో కూడా ఒకసారి చెక్ చేయండి. వేసి ఉంటాడు, జర్మినేషన్ ఎలా ఉంది, ఏమన్నా కంప్లైంట్స్ ఉన్నాయా. తర్వాత కొంచెం జర్మినేషన్ పర్సెంట్ తక్కువ ఉన్నప్పుడు హై సీడ్ రేట్ వెళ్ళాలి. ఎయిటీ పర్సెంట్ రావాలనుకోండి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది, కొంత క్వాంటిటీ పెంచుకుంటారు మనం. అంటే మోర్ దాన్ క్వాంటిటీ సఫిషియెంట్ వేస్తారు విత్తనం మోతాదు. ఇది కొంచెం ఫీల్డ్లో అలా తిరగాలి మనం. ఆర్బీకేలకే పరిమితం కాకుండా ఫీల్డ్లో బండి వేసుకుని అలా విలేజెస్లో పొలాలలో తిరిగితే క్రాప్ టైం ప్యాటర్న్ ఎలా ఉంది, ఏ వెరైటీస్ వేస్తామంటున్నారు, ఏ టైప్ ఆఫ్ ఎరువులు కావాలి, ఎప్పటి లోపల కట్ ఆఫ్ డేట్స్ ఏంటి, ఇవన్నీ కూడా తెలుస్తుంది. పిఎం కిసాన్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా. తర్వాత రైతు మనకు ఇన్పుట్ సబ్సిడీ కూడా రైతులకి ఇరవై వేలు ఉంది. అది కూడా జూలై నెలాఖరు, జూను నెలాఖరులో కానీ జూలై ఫస్ట్ వీక్లో నోటిఫికేషన్ వస్తుంది. వన్ బై వన్ అన్నీ కూడా యాక్టివేట్ అయిపోయింది.
అంటే ఎట్లా సార్ అది? పిఎం కిసాన్ కలిపి ఇరవై వేలా లేకపోతే సెపరేట్గా ఇరవై?
అది సపరేట్ కాకుండానే ఇరవై వేలు
అంటే ఇదే డేటా తీసుకుంటారు సార్, ఏం డేటా మళ్ళీ మారుస్తారు?
అది సపరేట్ ఉంటుంది. దాని నిబంధనలు సపరేట్ వస్తాయి.
దానికి వస్తుంది, యాప్ ఇస్తారు.
అది ఇప్పుడే మనము తెలియదు దానికి, దానికి ఎంత ఏరియా.
ఇంతకుముందు యాప్ ఉంది సార్, బాగుంటుంది. ఇప్పుడు అన్నదాత ఏదో ఉంది.
ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ కూడా ఒక చర్చ జరుగుతుంది, పెట్టుబడి పెట్టి
ఇది వారం.
ఇది ఇది కలిపే కదా సార్ పదకొండు వందల ఇరవై.
ఎవడైతే కల్టివేషన్ చేస్తున్నాడో వానికి ఇవ్వాలనేది ఉంది. ఊరికే ల్యాండ్ ఉండేవారికల్లా ఇస్తే రియల్ ఎస్టేట్ కూడా డబ్బులు పడుతుంది.
తెలంగాణలో ఇప్పుడు అదే ఇంప్లిమెంట్ చేస్తున్నారు తెలంగాణలో.
తెలంగాణలో మొదలై రియలైజేషన్ మొదలైంది. ఎందుకంటే నిజంగా కల్టివేషన్ చేసేవానికి కూడా పెట్టుబడి పెట్టాలి. వాడు ఎకరా కానీ రెండు ఎకరాలు సాగు చేస్తే ఇవ్వాలి. కానీ మనకు రియల్ ఎస్టేట్ ఉంటుంది అనుకో, ఒక ఎకరా వేసి లేఅవుట్ వేసి ఉంటాడు, దాన్ని కూడా డబ్బు పడితే వ్యవసాయం అనేది ఏమి పెట్టుబడి కోసం కదా. అది ఒకటి.
అవులే సార్.